బయట.
ఎక్కడికి?
కొంచెం పని ఉంది బయట, పైసా.
సరే, తొందరగా వచ్చేయ్.
సరే. హలో. అయితే రేపు దోశలు అన్నమాట.
ఇంతసేపు అయింది, 9 అయింది అరే.
ఏదో సరదాగా బయటకు పోయినా, సరే ఇంట్లో బోర్ కొడుతుంది, చిన్న ఫ్రెష్ అప్ ఉంటాను.
సరే.
సరే, ఏదో ఒకటి నీకోసం తెచ్చాను, ఏందో నాకు కూడా తెలియట్లేదు. ఏదో నువ్వే చూడు, నువ్వే చూసి చెప్పు. ఏంది?
దేని?
సరే ఉన్నింది. ఎండలు మూడు పూట్ల రోజుకు నాలుగు పూట్ల కడిగి నడుములు పోతున్నాయి, నడుములు ఉన్నిలే అంతే కదా. సరే ఓకే, హ్యాపీనా కదా?
చాలా.
పెద్దది ఇది కుక్కరు.
అవన్నీ.
అట్లంటే ఇట్లా పెట్టుకోవచ్చు, అడ్జస్ట్ అవుతుంది.
లోపలికి.
ఓకే.
ఇది అడ్జస్ట్ అవ్వట్లేదు, ఇది ఫిక్స్డ్.
ఆ!
మళ్ళీ ఇది సాల్ట్, ఇది సాల్ట్ సింబల్.
సాల్ట్ అక్కడ.
ఇక్కడ ఎంటీ తర్వాత మీకు చూపిస్తుంది.
Salt symbol, okay okay.
ఓహ్!
ఓకే,
హుహు.
ఓ ఎంటీ అయితే ఎక్కడ చూపిస్తుంది అది?
ఇక్కడ
ఓహ్!
ఓకే ఓకే,
ఫ్రంట్.
సిగ్నల్. హుహు.
అర్థమైంది అర్థమైంది. ఓకే.
ఓకే, జస్ట్ ఇది ఫనల్ ఇక్కడ వేసి సాల్ట్ వేసుకోవచ్చు. Plates, okay, carrot piece example అన్నము ఇట్లా మనం ఉంటే ఇక్కడ కలెక్ట్ అవుతుంది.
ఓహ్! Dust. హ్మ్. హ్మ్.
ఓకే ఓకే.
నార్మల్ వాటర్ క్లీన్ చేయాలి.
అంటే అది వీక్‌కి ఒకసారి క్లీన్ చేయాలనా?
2 డేస్ కూడా క్లీన్ చేసుకోవడం బెటర్.
క్లీన్ చేసేసారు. హ్మ్.
అది ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలి.
ఊరికే ఎట్లా అంటే వచ్చేస్తుందా?
అవును, just clockwise anti clockwise. ఇది ఆరో వరకు ఇది లాకు, ఇది అన్లాక్, ఇట్లా తిప్పేస్తుంది.
Anti clock. ఆ! ఓకే. ఆహాహా! ఓహ్! సరే.
తర్వాత జస్ట్ ఇట్లా పెట్టి
హ్మ్. మళ్ళలా. ఆ! అదే యారో మార్క్‌లో పెట్టేయాలి.
అంతే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మేడం ప్లేట్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఈ కింద లోయర్ ఆర్మ్, లో ఫ్యాన్ చెప్తారు, ఇది ఇట్లా తిప్పేలా.
హ్మ్. హ్మ్. ఆ! ఓహ్!
ఏమంటే కరెక్ట్.
తగులుతున్నాయా లేదా?
హ్మ్.
కరెక్ట్, తగలకుండా
ఎగ్జాంపుల్ ఇట్లా ఒక పెద్ద స్పూన్ ఏమైనా పెట్టినారు, ఇట్లా కింద వచ్చింది, టచ్ అవుతుంది, మీరు ఆన్ చేస్తే కట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ! హుహు. అందుకు చూసుకొని తిప్పాలి.
ఇది పైన, ఇది అంతే.
హ్మ్.
ఓకే, అప్పర్ ఆర్ము ఇది కూడా
హ్మ్.
చూసుకోవాలి ఒకసారి.
ఒకసారి ఒకసారి టూసారి ఇట్లా తిప్పి చూడాలి.
హ్మ్.
ఇది చిన్నది స్పూను, ఫోర్కు, ఓకే, అట్లా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది కట్లరీ, చిన్న చిన్నది ఫోర్క్ అట్లా మనం ఉంటే కూడా దీంట్లో చిన్న ఐటమ్.
పెద్ద పెద్ద ఇది అదే
ఇది క్లోజ్ అవ్వవా ఇవి?
ఏ మేడం?
ఇవి క్లోజ్ అవ్వవా?
ఇవి ఓన్లీ ఫర్ ఈ కలర్ ఇచ్చినారు కదా, ఈ గ్రే కలర్, ఇది ఓన్లీ మీకు అడ్జస్ట్మెంట్.
కలర్ ఇచ్చినట్టువే అడ్జస్ట్‌మెంట్. హ్మ్.
మీ అదన్నీ full fixing.
Full fix. హుహు.
అట్లా.
ఇది 2 ఉంది కదా, అన్నీ ఇక్కడ ప్రెస్ చేస్తే ఇది ఉంది కదా, ఇట్లా ప్రెస్ చేయాలి.
హ్మ్. ఓహో! ఓహ్!
ఓకే, ప్రెస్ చేయాలి. ఓకే ఓకే, అర్థమైంది
ఆ! లోపలికి ప్రెస్ చేయాలి.
మళ్ళీ ప్రెస్ చేసి ఇట్లా
పైకనేసి.
అర్థమైంది.
హైట్ అడ్జస్ట్మెంట్.
హ్మ్. హైట్.
ఇది 3 in 1 tablet.
హ్మ్.
ఓ, ఎక్కడ పెట్టాలి?
ఇక్కడ పెట్టి జస్ట్ లాక్,
అటు అర్థమైంది.
ఇలా.
ఇది అన్లాక్.
ప్రెస్. ఓకే. హ్మ్.
మీకు 3 in 1 tablet లేదంటే ఆ పౌడర్ అంటే కూడా సర్ఫ్ ఇట్లా కూడా వేసుకోవచ్చు.
హ్మ్. సర్ఫ్. హ్మ్.
ఇది రిన్సైడ్ లిక్విడ్, దీంట్లో 20 ml okay capacity. మళ్ళీ మీకు 1 or 2 ml use అవుతుంది ఒక వాష్కి.
హ్మ్.
అంతే. ఓకే ఓకే, అది లిక్విడ్ కదా అదే.
దీంట్లో ఎల్జీలో ఇంత మీకు ఈజీ అవ్వట్లేదు, దీంట్లో ఈజీగా ఇచ్చినారు.
హ్మ్. హ్మ్.
ఉమ్, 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 ఉమ్,
ఈకో అంటే చూడండి 50 డిగ్రీలు వాష్ అయిపోతుంది. ఎలా అన్నీ ఇక్కడ రాసేస్తారు,
ఉమ్.
రాసేసి. ఆహా!
ఓకే.
ఈజీగా ఉంటుంది మీకు. ఓకే, ఇది స్టార్ట్.
ఉమ్,
ఓకే, ఇది పవర్ ఆన్ చేసి ఇది స్టార్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసి ఇక ఏ బటన్ ఇది ప్రెస్ చేసి సెలెక్ట్ చేసి స్టార్ట్ చేస్తే అంతే.
ఓకే
ఏమైనా ఎర్రర్ వస్తే ఇది లాంగ్ ప్రెస్ 4 సెకండ్ ప్రెస్ చేస్తే రీసెట్ అవుతుంది.
ఓకే. ఇందులో వైఫై కూడా ఉంది కదా?
వైఫై కూడా ఉంటుంది. ఇక్కడ ఇది స్కాన్ చేస్తే యాప్లో కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే అర్థమైంది.
చూసాను.
ఓకే.
ఇప్పుడు కడాయి వాటికన్నిటికి ఏ ప్రోగ్రామ్ సెట్ చేయాలి మనము?
మీకు ఇది ఇంటెన్సివ్ కడాయి,
ఇంటెన్సివ్ కడాయి ఏదో
ఇంటెన్స్. ఓహ్!
ఇక్కడ ఇంటెన్సివ్
ఇంటెన్సివ్ కడాయి.
అన్నీ రాసి పెట్టిందా?
అన్నీ రాసి పెట్టినారు మేడం.
ఆహాహా!
ఇంటెన్సివ్ కడాయి 70 డిగ్రీలు వస్తుంది.
హ్మ్.
ఉమ్.
పాటు గ్రేవీ అట్లా పెట్టి. ఓకే
మసాలా ఐటమ్స్ అన్ని.
హ్మ్. అన్నీ రాసి.
ఓకే, ఫాల్ ಮಾಡಿ ಸರ್. ಜಸ್ಟ್ ಲಾಸ್ಟ್ ಒಂದು ವರ್ಕಲ್ಲಿದ್ದೀನಿ, ಇದು ಕಂಪ್ಲೀಟ್ ಆಗುತ್ತೆ.
ఓకే. ఓకే. ఓ నిండుతుంది. ఓకే, నిండితే స్టాప్ చేయాలి.
ఆహా! మొత్తం అంతా ఉందా?
ఉమ్.
ఇంకప్పుడు అవసరం లేదా ఈ వాటరు?
సరే,
హ్మ్.
ఓకే, 800 అయితే సరిపోతుంది.
హ్మ్.
ఓకే.